హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లోని ఆటో డ్రైవర్లకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే వినిపించింది. వారి అకౌంట్లో అయితే ఆర్థిక సాయంగా డబ్బులు అయితే జమ చేయబోతుంది. సో ఈ డబ్బులు ఎవరెవరికి అకౌంట్లో జమ అవుతాయో, ఎంత జమ అవుతాయో, ఎందువల్ల జమ అవుతాయో పూర్తిగా అయితే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మధ్యలో స్కిప్ అయితే చేయవద్దు. స్కిప్ చేస్తే మళ్ళీ అర్థమవదు. లాస్ట్ వరకు అయితే వీడియో చూడడానికి ట్రై చేయండి. ఏపీలోని డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించనుంది. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం పథకం ప్రారంభించే ఆగస్టు పదిహేనో తారీఖున ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సాయం అందించనుంది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభించబోతుంది.
అలాగే కూటమి ప్రభుత్వం కూడా.
ఆ తారీఖునైతే ఆటో డ్రైవర్లకు కూడా పదిహేనవ తారీఖునైతే అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రకటించగా, తాజాగా ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు కూడా ఇదే విషయాన్ని వెల్లడించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే తమ ఉపాధి దెబ్బతినే అవకాశం ఉందని ఆటో డ్రైవర్ల నుంచి ఆవేదన వ్యక్తమవుతుంది. పొరుగు ఉన్న తెలంగాణలోనూ ఇదే విషయంపై ఆటో డ్రైవర్ల నుంచి అసంతృప్తి, ఆందోళన వ్యక్తమైన సంగతి అయితే తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం ఇలాంటి ఇబ్బందులు రాకుండా మహిళలకు ఫ్రీ బస్ జర్నీ అమలు చేయనున్న ఆగస్టు పదిహేనో రోజునే ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించినట్లు సమాచారం అయితే ఉంది. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం ముందు చూపుతో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించింది. సో ఇది ఫ్రెండ్స్, గత ప్రభుత్వం అయితే వాహనమిత్ర పథకానికి సంబంధించి పదివేల రూపాయలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లకైతే ఇవ్వడం జరిగింది. ఆ పదివేలతో కలిపి ఒక ఐదు వేలు ఎక్స్ట్రా యాడ్ చేసి మొత్తం మీద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగింది. ఆగస్టు పదిహేనో తారీఖునైతే ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించి ఆ తారీఖునైతే ఏపీలోని ఆటో డ్రైవర్లకైతే పదిహేను వేల రూపాయలు అందజేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. సో దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే ఇంకా ఖరారైతే చేయలేదు. ఎవరు ఎలిజిబుల్లో ఉన్నారో, ఎవరు ఇన్ఎలిజిబుల్లో ఉన్నారైతే ఇంకా లిస్ట్ అయితే రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేయగానే నేనైతే మీకు తెలియపరుస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.